Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంద్ర చనిపోయాడని చెప్పేసి చనిపోవాలని అహల్య అనుకుంటుంది. అదే సమయానికి ఒకటే నిర్ణయించుకుంటాడు గౌతమ్, అహల్యను పెళ్లి చేసుకుంటాడు. ఇక్కడ మాత్రం పెళ్లి కూతురు గౌతమ్ గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. అహల్యను పెళ్లి చేసుకొని పెళ్లి మండపం దగ్గరికి వచ్చేసరికి ఇక గౌతమ్ తల్లిదండ్రులు షాక్ అయిపోతారు. ఏంటిరా ఇది, అసలు ఈ మెడలో దండేంటిరా అని చెప్పేసి అడుగుతుండగా, నేను పెళ్లి చేసుకున్నాను సరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏమంటున్నారా, ఆ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి, ఇక్కడ నీకు ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ చేసి పెళ్లి కూతురు వెయిట్ చేస్తుండగా ఏంటిరా అంటుండగా, లేదమ్మా నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అని ఈ విధంగా అంటుండగా పెళ్లి కూతురు పెళ్లి పీటల మించి లేసొచ్చి వెంటనే నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేయి బావా అంటుండగా, నేను చెప్పేది విను అని విధంగా అంటుండగా, నేను వినను, నువ్వు ఈ తాళి నా మెడలో మూడు ముళ్ళు వెయ్యి అని చెప్పేసి గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం, మిస్ కాకండి ఫ్రెండ్స్.